నమస్కారం, నేను మీ doctor Sharath Babu Nilagiri, joint replacement and sports medicine specialist in Hyderabad. ఈరోజు మనం ప్రధానంగా సర్వసాధారణంగా చూసే స్ప్రెయిన్స్ గురించి డిస్కస్ చేద్దాం. స్ప్రెయిన్ అనేది ligament injury అన్నమాట. సో ఈ స్ప్రెయిన్స్ మనకి హిప్ జాయింట్ కానీ, నీ జాయింట్ కానీ, యాంకిల్ జాయింట్ కానీ ఎక్కడైనా మన ఇంజురీ సివియారిటీని బట్టి స్ప్రెయిన్ కూడా గ్రేడ్స్ ఆఫ్ స్ప్రెయిన్స్ ఉంటాయి. Grade one, grade two, grade three అనేది. సో ఈ లిగమెంట్ ఇంజురీస్ అయినప్పుడు మనం ఏ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఇనిషియల్గా ఇంజురీ అయినప్పుడు వెంటనే ఇంజురీ అయిన జాయింట్ని ఇమ్మొబిలైజ్ చేసి ఐస్ ప్యాక్ అప్లై చేసి ఇమ్మొబిలైజేషన్కి ఏదైనా బ్రేస్ కానీ లేకపోతే ఏదైనా మూమెంట్ లేకుండా పెట్టడం అనేది ఇంపార్టెంట్ అనమాట. So depending on pain, pain ఎంత సివియర్గా ఉంది, స్వెల్లింగ్ ఎంత సివియర్గా ఉంది, దాన్ని బట్టి ఎక్స్రే చేసుకోవడం వల్ల మనకి ఫ్రాక్చర్ ఉందా లేదా మనం గుర్తుపట్టగలుగుతాం. సో ఎక్స్రేలో మనకి ఫ్రాక్చర్ లేదన్నప్పుడు ఈ స్ప్రెయిన్స్ని చాలామంది ఏంటంటే ఫ్రాక్చర్ లేదు, నేను నార్మల్ యాక్టివిటీస్ చేయడానికి ట్రై చేస్తాను, కొంచెం నొప్పున్న నడవడం అదంతా చేస్తాను అని వాళ్ళకున్న డైలీ అంటే బిజీ లైఫ్ లైఫ్ స్టైల్లో రెస్ట్ తీసుకోకుండా అలాగే అన్ని యాక్టివిటీస్ చేస్తూ ఉంటారు. సో దీనివల్ల ఏమవుతుందంటే ఈ లిగమెంట్ ఇంజురీస్ రికవరీ అవ్వకుండా అదొక క్రానిక్ పెయిన్ లాగా అలాగే ఉండిపోతుంది. స్ప్రెయిన్స్లో ఎప్పుడైతే పెయిన్ స్వెల్లింగ్ ఎక్కువగా ఉన్నప్పుడు బెస్ట్ ఆప్షన్ ఏంటి అంటే కంప్లీట్గా ఇమ్మొబిలైజ్ చేయడానికి plaster of Paris P O P apply చేసుకుని ఒక one week to ten days కంప్లీట్గా ఇమ్మొబిలైజ్ చేస్తే కనుక చాలా ఫాస్ట్గా రికవర్ అవుతారనమాట. సో ఈ స్ప్రెయిన్ అనేది చాలా చిన్నగా అనిపించినా కానీ ఎప్పుడైతే నెగ్లెక్ట్ చేశారనుకోండి అదొక క్రానిక్ ఇష్యూ లాగా ఉండిపోయి ఎప్పుడో ఒకసారి మళ్ళీ మజిల్ వీక్నెస్ ఎస్టాబ్లిష్ అయిపోయినప్పుడు మళ్ళీ రి రిపీటేటివ్గా స్ప్రెయిన్స్ అవ్వడానికి అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. సో ఎర్లీగా కేర్ ఎంత బాగా తీసుకుంటే అంత ఫాస్ట్గా రికవర్ అవుతారు.